Welcome to Rajaneethi. నిన్న కేంద్ర ఎన్నికల సంఘం జమ్మూ కాశ్మీర్, హర్యానా రాష్ట్రాలకు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది అసెంబ్లీ ఎన్నికల కోసం. యాక్చువల్గా జమ్మూ కాశ్మీర్లో పదేళ్ళు అయింది అసెంబ్లీ ఎన్నికలు జరిగి, మళ్ళీ ఇప్పుడు రెండు దఫాలు, రెండు విడతలుగా అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించబోతున్నారు. అట్లాగే హర్యానాలో కూడా ఒకేసారి మొత్తం తొంభై స్థానాలు ఉన్నాయి, అక్కడ తొంభై స్థానాలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించబోతున్నారు అక్టోబర్ ఒకటో తారీఖున. అయితే ఈ హర్యానాతో పాటు మహారాష్ట్ర, జార్ఖండ్ ప్రభుత్వాల పదవీ కాలం కూడా పూర్తయింది. రేపు అక్టోబర్కి అవి కూడా కంప్లీట్ అవుతాయి. డిసెంబర్కి జార్ఖండ్, అక్టోబర్కి మహారాష్ట్ర, ఈ రెండు రాష్ట్రాల అసెంబ్లీలు కూడా గడువు తీరిపోతుంది. గతంలో ఐదేళ్ల క్రితం హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ మూడు రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నిక నిర్వహించారు. కానీ ఈసారి మాత్రం మహారాష్ట్ర, జార్ఖండ్లను మినహాయించారు. మహారాష్ట్రను ఎందుకు మినహాయించారు? మహారాష్ట్ర పదవీ కాలం కూడా హర్యానాతో పాటు అయిపోతా ఉంది కదా అని చెప్పి అడిగితే ఆ ప్రశ్నకి ఎన్నికల సంఘం అధికారులు ఏం చెప్పారంటే, ఇది వర్షాకాలం అని, లేదంటే పండగల సీజన్ అని, తర్వాత జమ్మూ కాశ్మీర్కి ఎక్కువ బలగాలను తరలించాలి కాబట్టి, మహారాష్ట్ర పెద్ద స్టేట్ కాబట్టి కుదరదని, ఇట్లా రకరకాలుగా సాకులు చెప్పారు. వాస్తవానికి వర్షాలు పండుగల సీజన్ అనుకుంటే హర్యానాలో కూడా వర్షాలు ఉంటాయి, హర్యానాలో కూడా పండుగలు ఉంటాయి. కానీ ఇక్కడ ఒక పథకం ప్రకారమే మహారాష్ట్రకి ఈ రాష్ట్రాలతో కలిపి ఎన్నికలు నిర్వహించట్లేదనేది ప్రధానమైన విమర్శ. కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ మొదలుపెట్టింది, బిగ్ బాస్ పర్మిషన్ ఇవ్వలేదు మహారాష్ట్రకి ఎన్నికలు నిర్వహించడానికి. ముందు రెండు రాష్ట్రాలు నిర్వహించి ఆ తర్వాత ఈలోపు మహారాష్ట్రలో పరిస్థితులు చక్క చక్కబెట్టుకొని ఆ తర్వాత మహారాష్ట్రలో పెట్టే ఆలోచనలో ఉన్నారని విమర్శలు మొదలైంది. ఇక్కడ బిగ్ బాస్ అంటే ప్రధానమంత్రి narendra modi. మోడీ అనుమతి లేకుండా ఎన్నికల సంఘం పూచిక పుల్ల కూడా అటు నుంచి ఇటు కదపతనేది ప్రధానమైన ఆరోపణ, ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణ. అయితే కాంగ్రెస్ పార్టీ విమర్శలు చూస్తే నిశ్చితంగా పరిశీలిస్తే అది నిజమే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మహారాష్ట్రలో బీజేపీ పరిస్థితి బాగాలేదు. ఇప్పుడు మహారాష్ట్ర, హర్యానా, హర్యానాలో కూడా బాగాలేదని సర్వేలు చెప్తూ ఉన్నాయి. జార్ఖండ్లో కూడా అదే పరిస్థితి. జార్ఖండ్లో హేమంత్ సోరెన్ అరెస్ట్ అయిన తర్వాత కొంత ప్రజాభిప్రాయం బీజేపీకి వ్యతిరేకంగా మారింది. అక్కడ కాంగ్రెస్ సంకీర్ణంలో ప్రభుత్వం ఉంది, హేమంత్ సోరెన్ ఉన్నాడు ప్రభుత్వంలో. సో అది కూడా అంత అనుకూలంగా లేదనేది మన లోక్సభ ఎన్నికల్లో అయితే జార్ఖండ్లో మెజారిటీ సీట్లు బీజేపీకి వచ్చినాయి. కానీ ఈసారి ఆ పరిస్థితి ఉండదనేది ఒక అంచనా. ఓవరాల్గా చూసుకున్నా కూడా అట్లాగే ఉంది. హర్యానాలో మొన్న పీపుల్స్ పల్స్ వాళ్ళు చేసిన సర్వేలో కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉంది. హర్యానాలో ప్రధానంగా ప్రభావితం చేసేది రాజకీయ పార్టీలను కానీ ఎన్నికలను కానీ జాట్ సామాజిక వర్గం. జాట్లు అధిక సంఖ్యలో ఉన్నారు, జాట్ల ప్రభావం ఎక్కువ గ్రామాల్లో.
భూస్వాములుగా ఉంటారు, భూములు వాళ్ళ ఆధీనంలో ఉంటాయి కాబట్టి వాళ్ళ పెత్తనం నడుస్తూ ఉంటుంది. ఈ జాట్ సామాజిక వర్గం బీజేపీకి వ్యతిరేకంగా మారిందని ఆ సర్వేలో వెల్లడైంది. కాంగ్రెస్కి బీజేపీకి టూ పర్సెంట్ ఓట్ డిఫరెన్స్ ఉంది. బీజేపీ టూ పర్సెంట్ వెనకబడింది. ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం అక్కడ అధికారంలో ఉంది. కానీ ఈసారి ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ గెలుస్తుందని సర్వే ఫలితాలు చెప్తా ఉన్నాయి. అట్లాగే మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా అధికారంలో ఉన్న బీజేపీకి మెజారిటీ సీట్లు రాలేదు. మొత్తం పది సీట్లు ఉంటే ఐదు సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి, ఐదు సీట్లు బీజేపీకి వచ్చినాయి, సగం సగం వచ్చినాయి. సో ఇది బీజేపీ పట్ల పెరుగుతున్న ప్రజా వ్యతిరేకతకు నిదర్శనం అనేది ఒక అభిప్రాయం ఉంది. తర్వాత సీట్లు ఈక్వల్గా వచ్చినా కూడా ఓట్ పర్సంటేజ్కి వచ్చేసరికి లోక్సభ ఎన్నికల్లో నలభై ఏడు పాయింట్ ఆరు శాతం కాంగ్రెస్కి వస్తే నలభై ఆరు పాయింట్ ఒక శాతం బీజేపీకి వచ్చింది. అంటే one point five percent Congress లీడ్లో ఉంది. సర్వేలు కూడా ఇంకొక five percent point five percent కలిపి టూ పర్సెంట్ ఎక్స్ట్రా ఇప్పుడు లీడ్లో ఉందని చెప్తున్నారు మొన్నటికి ఇప్పటికి, త్రీ మంత్స్ బ్యాక్కి ఇప్పటికి. సో రేపు ఎలక్షన్ జరిగే నాటికి ఆ లీడింగ్ కొంచెం, ఆ గ్యాప్ ఇంకొంచెం పెరగవచ్చు. సో హర్యానాలో అనుకూల ఫలితం వచ్చే అవకాశం లేదు. మహారాష్ట్ర మహారాష్ట్ర తీసుకుంటే మహారాష్ట్రలో మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో మొత్తం నలభై ఎనిమిది లోక్సభ సీట్లకు ఇరవై ఎనిమిది సీట్లు కాంగ్రెస్ కూటమి గెలుచుకుంది. అట్లాగే ఇరవై సీట్లు ఎన్డీఏ కూటమి గెలుచుకుంది. ఇరవై ఎనిమిది లోక్సభ సీట్లలో మళ్ళీ అక్కడ పార్టీల వారీగా చూస్తే కాంగ్రెస్ పార్టీ పదిహేడు సీట్లకు పోటీ చేసి పదమూడు లోక్సభ సీట్లు గెలుచుకుంది. అట్లాగే శివసేన ఉద్ధవ్ థాకరే వర్గం ఇరవై ఒక్క సీట్లకు పోటీ చేసింది, తొమ్మిది సీట్లు గెలుచుకుంది. ఎన్సీపీ శరద్ పవార్ వర్గం పది సీట్లకు పోటీ చేసి ఎనిమిది సీట్లు గెలుచుకుంది. ఓవరాల్గా ఇరవై ఎనిమిది మెజారిటీ లోక్సభ సీట్లు వీళ్ళు కైవసం చేసుకున్నారు. అట్లాగే ఎన్డీఏ కూటమిలో బీజేపీ ఒక తొమ్మిది సీట్లు, శివసేన షిండే వర్గం ఒక తొమ్మిది సీట్లు, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం ఒక సీటు గెలుచుకుంది. వాళ్ళు ఇరవై సీట్లు గెలుచుకున్నారు. ఇంకొక ఇంకొక పార్టీ కూడా ఒక చిన్న పార్టీకి ఒక ఎంపీ సీట్ వచ్చింది. ఓవరాల్గా చూస్తే కాంగ్రెస్ కూటమికి నలభై మూడు పాయింట్ ఏడు శాతం ఓట్లు నమోదైతే బీజేపీ కూటమికి ఎన్డీఏకి నలభై మూడు పాయింట్ ఐదు శాతం ఓట్లు నమోదైనాయి, దాదాపు ఈక్వల్. కానీ ఇక్కడ కూడా ఈసారి ఎన్నిక జరిగితే బీజేపీకి ఎదురుదెబ్బ తప్పదు, ఎన్డీఏకి ఎదురుదెబ్బ తప్పదన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ ప్రజలు తీవ్ర ఆగ్రహంలో ఉన్నారు. మరాఠాలందరూ కూడా మహారాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా మరాఠీ వర్గం, వీళ్ళు ఏంటంటే ఎన్సీపీని చీల్చేసింది బీజేపీ, అట్లాగే శివసేనను చీల్చేసింది. ఈ రెండు పార్టీలను చీల్చి షిండేని ముఖ్యమంత్రిగా పెట్టి బీజేపీ వెనక నుంచి ఆడిస్తూ ఉంది. శరద్ పవార్కి జరిగిన అన్యాయం, ఉద్ధవ్ థాకరేకి జరిగిన అన్యాయం మీద మహారాష్ట్ర ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు. ఆ ఆగ్రహం రేపు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కూటమికి వ్యతిరేకంగా ప్రతిఫలించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మహారాష్ట్రలో ఎన్నికలు జరపట్లేదు అనేది ప్రధానమైన ఆరోపణ. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ జార్ఖండ్, మహారాష్ట్ర ఈ రెండు రాష్ట్రాలు కలిపి మొత్తం నాలుగు రాష్ట్రాలకు ఎన్నికలు నిర్వహిస్తే నాలుగు రాష్ట్రాల్లో బీజేపీ గెలిచే అవకాశం లేదు. ఎందుకంటే జార్ఖండ్లో పరిస్థితి బాగాలేదు, మహారాష్ట్రలో బాగాలేదు, హర్యానాలో బాగాలేదు, జమ్మూ కాశ్మీర్లో కూడా బీజేపీకి ఛా ఛాన్సెస్ లేవు. అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, అట్లాగే పీడీపీ ఉంది. ఈ మూడు పార్టీలు కూడా ఏకమయ్యే అవకాశం కూడా ఉంది బీజేపీకి వ్యతిరేకంగా. సో నాలుగు రాష్ట్రాలకు నాలుగు ఓడిపోతే అది ఖచ్చితంగా ప్రధానమంత్రి మోడీ పదవికి ఎసరు తెచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పర్ఫార్మెన్స్ ఇండివిజువల్గా తీసుకుంటే పూర్తి మెజారిటీ రాలేదు. మోడీ అమిత్ షాలు ఇద్దరు కూడా ఈసారి బీజేపీ సొంతంగా నాలుగు వందల సీట్లు వస్తుందని చెప్పి ప్రచారంలో ఊదరగొట్టారు. కానీ తీరా చూస్తే బెంచ్ మార్క్ దాకా కూడా రాలేకపోయారు. మిత్రపక్షాల మద్దతుతో గవర్నమెంట్ను ఫామ్ చేశారు. బీజేపీలోనే అంతర్గతంగా ఒక రకమైన అసంతృప్తి, విమర్శలు కూడా ఉన్నాయి. ఈసారి సీట్లు తగ్గటానికి మోడీ అమిత్ షాల ఏకపక్ష పోకడలే కారణమని అంతర్గతంగా విమర్శలు వినిపిస్తున్నాయి. ఆర్ఎస్ఎస్ కూడా అంత సంతృప్తికరంగా లేదు, చాలా వీళ్ళ పోకడల మీద ఆగ్రహంగా ఉందన్న వార్తలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కనుక ఈ ఎన్నికలు జరిగి, ఈ ఎన్నికల్లో నాలుగు రాష్ట్రాలు నాలుగు రాష్ట్రాలకు ఒకేసారి జరిగి నాలుగు రాష్ట్రాలు ఒకేసారి ఓడిపోతే ఖచ్చితంగా మోడీని దింపేయాలనే డిమాండ్ వస్తుంది. ఆ డిమాండ్ నుంచి తప్పించుకోవడానికే ఇప్పుడు రెండు రాష్ట్రాలను ఆపారు. మోడీని తప్పించి ఏ గడ్కరీనో రాజ్నాథ్ సింగ్నో ప్రధానమంత్రిని చేసే చేయమనే డిమాండ్ కూడా రావచ్చు. అందుకనే దాని నుంచి ఆ డిమాండ్ రాకుండా ఉండటానికి ప్రస్తుతం రెండు రాష్ట్రాలకు ఎన్నికలు పెడుతున్నారు. ఆ తర్వాత మహారాష్ట్రలో మరి దిద్దుబాటు చర్యలు ఏమన్నా తీసుకుంటారో, లేకపోతే ఈ ఫలితాలను బట్టి అప్పుడు మళ్ళీ పోస్ట్పోన్ చేయటమా ఇంకేంటనేది కొత్త ఎత్తుగడలు వేసే అవకాశం కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రెండు రాష్ట్రాలు ఓడిపోయిన తర్వాత ఆ తర్వాత రెండు రాష్ట్రాలు పెట్టి ఎప్పుడో రెండు నెలలకో నాలుగు నెలలకో ఆరు నెలలకో ఆ రెండు ఓడిపోతే అప్పుడు పెద్ద ఇంపాక్ట్ ఉండదు. ఒకేసారి నాలుగు రాష్ట్రాలు ఓడిపోతే ఇంపాక్ట్ బలంగా ఉంటుందన్నమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ ఆదేశాల మేరకే ఈ ఎన్నికల సంఘం పనిచేస్తూ ఉందని రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షం, మిగతా ఇండియా కూటమి పార్టీల విమర్శ. ఒక రకంగా వాళ్ళ విమర్శలు ప్రస్తుత రాజకీయ పరిణామాలను బట్టి చూస్తే వాళ్ళ విమర్శలు కరెక్టే అనిపిస్తూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.